జ్ఞాన అన్వేషకులకు Atman awakening నుంచి స్వాగతం. ఈరోజు మనం నేను ఎవరు, నేను ఎక్కడ నుండి వచ్చాను మరియు నేను ఎక్కడికి వెళుతున్నాను అనే టాపిక్ యొక్క ఇంట్రడక్షన్ చాప్టర్లోకి లోతుగా వెళదాం. ఇంకా వేగంగా సమాచారం తెలుసుకోవాలనుకునే వాళ్ళు మీరు వీడియో స్పీడ్ని 1.5 రెట్లకి పెంచవచ్చు. ఈరోజు మనం చాలా కాలం నుండి అడుగుతున్న కొన్ని లోతైన ప్రశ్నలను చూద్దాం. జీవితం యొక్క purpose ఏమిటి మరియు నేను ఎవరు? ఈ ప్రశ్నలు మనకు తెలుసో లేదో ఏదో ఒక సమయంలో ప్రతి మనిషి మనసులో వస్తాయి. మీరు రాజు అయినా లేక సామాన్యుడు అయినా జీవితంలో రెండు సంఘటనలు సాధారణం, అవే పుట్టడం మరియు చావడం. కానీ పుట్టక ముందు మన స్థితి ఏమిటి మరియు చనిపోయాక ఏం జరుగుతుంది? ఈ ప్రశ్నలు సహజమైనవి, కానీ మత పెద్దలుగాని సైంటిస్టులుగాని ఈ విషయంలో సరైన ఆన్సర్స్ ఇవ్వలేకపోయారు. ఎందుకంటే వాళ్ల విధానాలు వాళ్ల స్వంత దృక్పథాలు మరియు సాధనాల ద్వారా పరిమితం చేయబడ్డాయి. వాళ్ళు వాళ్ల స్వంత పద్ధతులకి కట్టుబడి ఉన్నారు. ఈ పరిమితుల వల్లే మనం లోతైన సత్యాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. నా జీవితంలో చాలా భాగం నేను నా లోపలికి journey చేశాను. అది ఎలాగంటే yoga మరియు ధ్యానం ద్వారా. ఈ ప్రయాణం నాకు కొన్ని అంతర్దృష్టులను ఇచ్చింది. వాటిని ఇక్కడ మీతో పంచుకోవాలని నేను భావిస్తున్నాను. దీని అర్థం నాకు అన్ని సమాధానాలు తెలుసని కాదు, కానీ నేను చూసిన మరియు అనుభూతి చెందిన కొన్ని విషయాలు ఇతరులకి వాళ్ల journey లో సహాయపడతాయని మాత్రమే ఈ సిరీస్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. నేను చెప్పబోయేది కొంతమందికి వివాదాస్పదంగా అనిపించవచ్చు, కొందరిని ఆందోళనకు గురి చేయవచ్చు, ఎందుకంటే ఇందులోని విషయాలు మీరు చాలా కాలంగా నమ్ముతున్న నమ్మకాలను సవాలు చేస్తుంది. కానీ నిజాన్ని దాచిపెట్టకూడదు, అది అన్వేషించబడాలి మరియు అందరూ నిజాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. ఆత్మ మరియు consciousness అనగా చైతన్యం గురించి చాలా సిద్ధాంతాలు శతాబ్దాలుగా ప్రచారం చేశారు, కానీ అతి తక్కువ మంది మాత్రమే వీటి గురించి నిజమైన క్లారిటీ ఇచ్చారు. భారతదేశపు పురాతన గ్రంథాలు, పురాణాలు రాసిన ఋషులు చాలా జ్ఞానవంతులు. ఎందుకంటే వాళ్ళు మనం దేవుడు అని పిలిచేదాన్ని పరమార్థం, అనంతం అనే పదాలతో వివరించారు. కానీ వాళ్ళు ఆత్మ గురించి ఎక్కడా వివరంగా చెప్పలేదు. వాళ్ళకి ఆ విషయం తెలియక కాదు, కానీ వాటిని వివరించడానికి మాటలు సరిపోవు కాబట్టి వాళ్ళు మాటలపై ఆధారపడలేదు. బదులుగా వాళ్ళు మనకి ఒక మార్గాన్ని ఇచ్చారు. అదే yoga అభ్యాసం. yoga ద్వారా ఒకరు ఆత్మని నేరుగా ఎక్స్పీరియన్స్ చేయవచ్చు. ఆత్మ మనసుకి అతీతమైనది, మాటలకి అతీతమైనది, మన సెన్సెస్కి అతీతమైనది. అది మన ఉనికి యొక్క ప్రధాన భాగం. అదే మనలోని consciousness యొక్క స్థానం. మనిషి అంటే కేవలం మనసు మాత్రమే కాదు, మనిషి అంటే consciousness. మనసు అనేది ఆ consciousness యొక్క పైపొర మాత్రమే. ఇది సెన్సెస్ ద్వారా భౌతిక ప్రపంచంతో కనెక్ట్ అవుతుంది.
ఆత్మ అనేది లోతైన భాగం, ఇది మన అన్ని ఎక్స్పీరియన్సెస్ని దాచుకుంటుంది. ఆత్మ కంటే లోతుగా చైతన్య స్థితికి చేరుకున్నప్పుడు మనిషి యొక్క నిజమైన స్వభావం దైవికమైనదని తెలుస్తుంది. క్లుప్తంగా చెప్పాలంటే ఇదే దేవుడితో ఏకం అవడం. కానీ ఈ ప్రపంచం దాని గందరగోళం మరియు గజిబిజితో ఈ అవగాహనను ఒక మబ్బులాగా కమ్మేస్తుంది. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం, మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం మరియు క్రమశిక్షణతో కూడిన జీవితం ద్వారా ఈ అంతర్గత జ్యోతిని బయటకు తీసుకుని రావచ్చు. మనసు నిశ్చలంగా ఉన్నప్పుడు ఒక ధ్యాన జ్యోతి ద్వారా ఉన్నత చైతన్యం వస్తుంది మరియు అప్పుడు మనలోని అన్ని అపోహలు అదృశ్యమవుతాయి. అప్పుడు మనకు అర్థమవుతుంది, మనసు, ఆత్మ లేదా అణువు అన్నీ చివరికి ఒకటే, అదే consciousness. ఈ అంతర్గత ప్రయాణం, ఈ అవగాహనని మాటల్లో చెప్పలేము. దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. అందుకే మహర్షులు గ్రంథాలలో పూర్తి వివరణ ఇవ్వలేకపోయారు. మాటలు మరియు పరికరాలు కేవలం ఉపరితలాన్ని మాత్రమే కొలవగలవు, కానీ ఆత్మ వాటి పరిధికి అందదు. శాస్త్రవేత్తలు కూడా yoga ద్వారా అంతర్గత ప్రపంచంలోకి లోతుగా వెళితే ఈ సత్యాన్ని సులభంగా గ్రహించగలరు, ఎందుకంటే వారు ఇప్పటికే తీక్షణమైన బుద్ధి సామర్థ్యాలను కలిగి ఉన్నారు. వాళ్లు చేయవలసిందల్లా ఈ బుద్ధిని వారి లోపలికి మళ్లించడం మాత్రమే. కాబట్టి నా స్నేహితులారా, ఆత్మ యొక్క రహస్యాలను తెలుసుకోవడం మేధోపరమైన చర్చ కాదు. ఇది అంతర్గత అనుభవం, మన లోపలికి డైవ్ చేయడం. ఇదే yoga ప్రయాణం, మన నిజమైన స్వరూపానికి చేసే ప్రయాణం. మరియు నా అభిప్రాయంలో జీవితం యొక్క నిజమైన ఉద్దేశ్యం కూడా ఇదే, మనం నిజంగా ఎవరో తెలుసుకోవడం. తర్వాత చాప్టర్లో మనం ప్రపంచం యొక్క 5 డైమెన్షన్స్ గురించి తెలుసుకుంటాం మరియు ఆత్మ యొక్క సారాన్ని కనుగొంటాం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇది నిజంగా మాకు అద్భుతమైన కంటెంట్ను తీసుకురావడానికి ప్రేరణ ఇస్తుంది. Be blessed.